నమస్కారం, మీరు చూస్తున్నారు HN nine TV.
యాభై శాతం సబ్సిడీతో విత్తనాలను పంపిణీ చేయడం ప్రారంభించామని నెల్లూరు జిల్లా మనుబోలు మండల వ్యవసాయ అధికారి జహీర్ బాషా పేర్కొన్నారు. మంగళవారం ఆయన మనుబోలు రైతు భరోసా కేంద్రంలో రైతులకు జనుమ, పిల్లి పెసర విత్తనాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మనుబోలు మండలంలో యాభై శాతం సబ్సిడీతో జనుమ, పిల్లి పెసర విత్తనాలను పంపిణీ చేస్తున్నామని అన్నారు. మండలంలోని ప్రతి రైతు భరోసా కేంద్రంలో బయోమెట్రిక్ విధానం ద్వారా రైతులు తమ పేరును ఆన్లైన్ చేసుకుని విత్తనాలు పొందాలని కోరారు. అంతేకాకుండా ప్రభుత్వ ఆదేశాల మేరకు రైతులకు ఎలాంటి కొరత లేకుండా విత్తనాలను అందజేయడం జరుగుతుందని పేర్కొన్నారు. రైతులు విత్తనాలను తీసుకుని ఈ సంవత్సరం అధిక దిగుబడి సాధించాలని కోరుతున్నామన్నారు. కావున మండలంలోని ప్రతి రైతు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అదేవిధంగా స్టాక్ అయిపోయిన వెంటనే మరలా కూడా స్టాక్ తీసుకొచ్చి రైతులకు అందజేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, రాష్ట్ర రైతు ప్రధాన కార్యదర్శి రాయపాటి కిరణ్ కుమార్, కలికి రమేష్ రెడ్డి, అంకయ్య గౌడ్, శ్రీనివాసులు రెడ్డి, పవన్ కుమార్ రెడ్డి, శివుడు రాజాగౌడ్, పుట్ట మస్తాన్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారము. ఇప్పుడు మనుబోలు మండలానికి సంబంధించి రైతులకి కావాల్సిన పచ్చిరొట్ట విత్తనాలని యాభై శాతం రాయితీ కింద మనము రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలతోటి మనం పంపిణీ చేయడం ప్రారంభించినాము. దీనికి సంబంధించి మనుబోలు మండలంలో రైతులకి జనుములు, అదేవిధంగా పిల్లి పెసళ్ళు, ఈ రెండు రకాల విత్తనాలు యాభై శాతం రాయితీతోటి ఇస్తున్నాము. జనుములు వచ్చేసేసి పది కిలోలు నాలుగు వందల నలభై రూపాయలు, అదేవిధంగా పిల్లి పెసళ్ళు ఎనిమిది కిలోలు ఐదు వందల ముప్పై ఆరు రూపాయలు. రాయితీ యాభై శాతం పోగా రైతుల అందరికీ ప్రతి రైతు భరోసా కేంద్రం పరిధిలో రైతులకు అందుబాటులో తెచ్చినాము. ప్రభుత్వ ఆదేశాల ప్రకారము రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా రైతులకి కావాల్సిన మొత్తంలో స్టాక్ అయిపోగానే మళ్ళా ఎమ్మటే స్టాక్ని తెప్పించి వాళ్ళకి ఎటువంటి కొరత లేకుండా విత్తనాల్ని ప్రభుత్వ ఆదేశాలతోటి మనం అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి రైతులు కూడా కావాల్సిన రైతులు వాళ్ళ యొక్క పాస్ పుస్తకం మరియు ఆధార్ కార్డు తోటి ఆ యొక్క రైతు భరోసా కేంద్రంలోని అగ్రికల్చర్ అసిస్టెంట్ని సంప్రదిస్తే బయోమెట్రిక్ విధానం ద్వారా వాళ్ళకి ఆన్లైన్లో ఎన్నైతే వస్తాయో దాన్ని రైతులు తీసుకొని ఈ ఈ సంవత్సరం మంచి దిగుబడి సాధిస్తారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.